Hello buddies, welcome back to our channel KishTej Vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు అయితే fifty fifth national day November twenty అయితే జరిగింది. ఆ వీడియోని ప్రజెంట్ చేస్తున్నాను. నాకైతే ఎంత బాగా అనిపించిందో, ఇంత బాగా సెలబ్రేట్ చేసుకుంటారా అనిపించింది. ఒక జాతరలాగా తిరునాళ్ళలాగా కనిపిస్తోంది కదా. మన అపార్ట్మెంట్ కిందనే అనమాట. జస్ట్ కిందకి రాగానే చూడండి, పబ్లిక్ నార్మల్ కామన్ పీపుల్ చేస్తున్నారు ఈ క్రాకర్స్ ఇవన్నీ కూడా, ఫైర్ వర్క్స్. చిన్న ఫైర్ వర్క్ చూపిస్తున్నాను చూడండి మీరు కూడా. అసలు ఎంత బాగా అనిపించిందో నాకైతే. లైక్ అంటే అందరూ కూడా ఆల్మోస్ట్ పీపుల్ అంతా రోడ్ల మీదకి వచ్చేసి వాళ్ళ హ్యాపీనెస్ని ఎంజాయ్ చేస్తున్నారు. చూడండి, ఫైర్ వర్క్స్ కూడా చాలా బాగున్నాయి కదా, నాకైతే చాలా నచ్చింది. ఇదే మన బిల్డింగ్ అనమాట. కార్నిష్ ఏరియా కదా, ఈ ఏరియాలోనే ఇంత ఎక్కువగా ఉంటారు జనాలు. ఈరోజు ఇయర్ మొత్తం మీద ఓన్లీ నేషనల్ డే రోజు మాత్రమే కార్నిష్ ఏరియాలోనే ఇంత ట్రాఫిక్ ఉంటుంది. ఇంకెప్పుడు ఇంత ట్రాఫిక్ మనం చూడమన్నమాట ఒమాన్లో. చూడండి ఇక్కడ మాస్కులు, different different types of mask వేసుకున్నారు. కింగ్ ఫొటోస్ పెట్టేసుకొని కార్ల మీద అయితే అంతా స్టిక్కర్స్ అంటించేశారు చూడండి. ఫ్లాగ్స్, స్టిక్కర్స్, ఈ ఒమాన్ రిలేటెడ్ మొత్తం చూసారా. మాస్క్ ఎంత బాగా అనిపించిందో నాకైతే. స్ప్రేలు పట్టేసుకొని అందరూ స్ప్రేలు కొట్టేసుకుంటూ ఉన్నారు ఒకరి మీద ఒకరు. చూడండి, ఫిఫ్టీ ఫిఫ్త్ నేషనల్ డే అట, ఒమాన్ నేషనల్ డే. ఆల్మోస్ట్ అందరూ కూడా ప్రతి ఒక్క కారు ఇలా ఒక స్టిక్కరింగ్ వేసుకొని ఉన్నారు. చూడండి, వీళ్ళైతే ఆల్మోస్ట్ జెండా కలర్స్తోనే వేసేసుకున్నారు డ్రెస్ కూడా. కొంతమంది అయితే జెండాలు కట్టేసుకున్నారు విగ్గుల్లాగా, అలా డిఫరెంట్ డిఫరెంట్ కైండ్ ఆఫ్ వాళ్ళ హ్యాపీనెస్ మొత్తం ఇక్కడ చూపిస్తూ ఉన్నారనమాట. కార్లు మామూలుగా కార్లు వేసుకొని తిరుగుతూ ఉంటారు, సౌండ్లు చేసుకుంటూ ఉంటారు. నార్మల్ అయితే హార్న్ వినిపించదు, చాలా ఎక్కువగా వినిపిస్తుంది నేషనల్ డే రోజు లేదా ఇంకేమైనా డిఫరెంట్గా ఉంటే కనుక. చూసారా, కారు లోపల ఉన్న వాళ్ళకి కూడా స్ప్రే కొట్టేస్తున్నారు వీళ్ళు పిల్లలు. అంటే ఆ రోజు అందరూ కూడా చాలా సరదాగా గడిపేస్తారు. చూసారా, old king and new king అనమాట. వీళ్ళ ఫొటోస్ని ఇలా స్టిక్కరింగ్ చేసేసుకున్నారు, ఫ్లాగ్స్ పట్టేసుకొని ఎంత బాగా తిరుగుతున్నారో అసలు. ఈ ఇయర్ చాలా వరకు ముందు బజార్లో కార్లు పార్క్ చేసేసి నడుచుకుంటూ ఎక్కువ తిరిగేశారు. అంటే ట్రాఫిక్ చాలా టూ మచ్ అయిపోయింది, అసలు వెళ్ళలేకపోతున్నారు, అటు ఇటు కదలట్లేదు. పోలీస్ వాళ్ళు కూడా కంట్రోల్ చేయలేకుండా అయిపోయింది. చాలా బాగుంది చూడ్డానికైతే, చాలా సరదాగా అనిపించింది. ఈ పిల్లలు చూడండి డిఫరెంట్గా డ్రెస్అప్ అయ్యారు. నవంబర్ ట్వంటీ యాక్చువల్లీ ఇంతకు ముందు అయితే కనుక నవంబర్ ఎయిటీన్త్ ఉన్నిందండి నేషనల్ డే. ఇప్పుడు నవంబర్ ట్వంటీ ఎయిత్కి చేంజ్ చేశారు. అది కూడా జనవరి లెవెన్త్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో చేంజ్ చేశారనమాట. ఎందుకంటే సెవెంటీన్ ఫార్టీ ఫోర్లో ఆ ఇయర్లో అల్బుసైది రాజవంశం ఒమన్ మీద అధికారికంగా పరిపాలన మొదలుపెట్టిన రోజు అనమాట. సో అది నవంబర్ ట్వంటీయత్ అట. ఈ రోజు నుంచి అంటే నవంబర్ ట్వంటీయత్ రోజు నుంచి ఒమన్ పూర్తిగా ఒక ఫ్రీడమ్ పొంది సార్వభౌమత్వం ఇవన్నీ సాధించింది అనేసి చెప్పారు. ఆ స్పీచ్లో చెప్పారనమాట కింగ్. అందుకే ఆ డేట్కి జాతీయ ప్రాధాన్యత ఎక్కువగా ఉంది అనేసి చేంజ్ చేశారు. ఇంతకు ముందున్న నవంబర్ ఎయిటీన్త్ ఏంటంటే మన సుల్తాన్ ఖాబూస్ గారి పుట్టినరోజు. సో అది వ్యక్తిగతం కాబట్టి దేశానికి రిలేటెడ్గా ఉన్న డేట్కి చేంజ్ చేయాలి అనేసి చేంజ్ చేశారు. చూడండి, అక్కడక్కడ రోడ్స్ మీద ఇలా లైటింగ్స్ పెట్టేశారు. ఫ్లాగ్ కలర్లోనే లైటింగ్స్ పెట్టేస్తూ ఉంటారు. చూడడానికి బాగా అనిపిస్తుంది. ఎప్పటి నుంచో చేసేస్తారండి డెకరేషన్స్, రోడ్స్ అన్నీ ముస్తాబ్ అయిపోతాయి. ఫైర్ వర్క్స్ ఫైర్ వర్క్స్ ఏంటంటే గవర్నమెంటే ఒక దగ్గర ఫైర్ వర్క్స్ చేస్తుంది ఈ నేషనల్ డేలో. ఎవ్రీ స్టేట్లో ఒక ప్లేస్ వాళ్ళే చెప్తారనమాట, ముందుగానే అనౌన్స్ చేస్తారు. పీపుల్ అంతా అక్కడికి వెళ్ళి చూస్తారు పబ్లిక్. చూడండి అసలు ఎంతమంది ఉన్నారో. నార్మల్లీ ఎప్పుడు ఇంతగా కనిపించరు కదా మనకి, చాలా ఎక్కువగా కనిపిస్తున్నారు. ఆ మాస్కులు కావచ్చు, విగ్గులు కావచ్చు, వాళ్ళ Enjoyment మామూలుగా లేదు అసలు. లేడీస్ ఉన్నారు, జెంట్స్ ఉన్నారు. మ్యాక్సిమం లేడీస్ అయితే కార్లలోనే ఉన్నారు, జెంట్స్ ఆల్మోస్ట్ బయటకు వచ్చేసారనమాట. చూడండి పక్కనే బీచ్ కదా, ఈ ఏరియాలోనే కొంచెం బాగా ఎక్కువగా ఉంటుంది. చూడండి బైకర్స్ వీళ్ళని కూడా ఆపేశారు. పక్కన అంతా బైక్స్ అని పార్క్ చేసేసుకొని తిరుగుతూ ఉన్నారు వీళ్ళు కూడా. చూడండి స్పోర్ట్స్ బైక్స్ మస్తున్నాయి కదా, నాకైతే చాలా నచ్చాయి. డిఫరెంట్ డిఫరెంట్ కార్స్ అన్నీ చూడొచ్చండి. అంటే పాత పాత కార్స్ ఉంటాయి కదా, ఓల్డ్ కార్స్, అవన్నీ తీసుకొచ్చేస్తారు ఈరోజు. చూడండి వీళ్ళ వేషం మస్తుంది కదా, మాస్కులు చాలా బాగా అనిపించింది. అంటే ఒకరినొకరు చాలా హ్యాపీగా రిసీవ్ చేసుకుంటున్నారు అనమాట. ఇప్పుడు పిల్లలు వెళ్ళేసి వాళ్ళ మీద స్ప్రేలు కొట్టేస్తున్నారు, ఇంకేదో చేస్తున్నారు, వాళ్ళు కూడా ఆగి రెస్పాండ్ అవుతున్నారు, హ్యాపీగా తీసుకుంటున్నారు అనమాట. చాలా మంచిగా అనిపించింది చూడ్డానికి. అంటే వాళ్ళ కంట్రీ కూడా వాళ్ళకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తుందండి నార్మల్గా. చూడండి hair styles, different different hair స్టైల్స్లో కనిపిస్తున్నారు పిల్లలు. ఈ కార్ చూడండి ఎంత క్యూట్గా ఉందో, చుట్టూ కింగుల ఫొటోస్, నేషనల్ డే అనేసి ఇలా రాసుకొని ఉన్నారు. చిన్నదనమాట, చాలా బుజ్జి కారు, ఓన్లీ టూ సీట్స్ ఉన్నాయి అందులో. చూడడానికి చాలా బాగుంది. డిఫరెంట్ డిఫరెంట్ కార్స్ అన్నీ కనిపిస్తాయి అన్నమాట. చూసారా, ఏనుగు బొమ్మను పట్టుకొని తిప్పుతున్నారు, ఎవరో పాప పట్టుకొని ఉంది ఆ కార్లో. యాక్చువల్లీ ఇక్కడ వాళ్ళు ఏంటి అంటే ముందు వాళ్ళ పీపుల్కి వాళ్ళు ముందు ప్రియారిటీ ఇస్తారనమాట. ఉమనైజేషన్ ఉంటుంది అంటే అన్ని రకాలుగా కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది గవర్నమెంట్. సో వాళ్ళకి అంత ఇష్టం అనమాట వాళ్ళ దేశం అంటే. వాళ్ళకే కాదండి, ఇక్కడికి వచ్చి నివసించే మనకి కూడా దాని మీద ఒక రెస్పెక్ట్ వచ్చేస్తుంది కంట్రీ మీద. నాకైతే చాలా రెస్పెక్ట్ ఉంటుంది. The best thing నేను చెప్పేది ఏంటంటే సేఫ్టీ, ఎంత ఫ్రీడమ్ ఉంటుందో, ఎంత సేఫ్టీ ఉంటుందో అసలు. ఈ పిల్లలు చూడండి, స్కేటింగ్ బ్యాచ్ అంతా స్కేట్ చేసుకుంటూ తిరుగుతున్నారు. పిల్లలు ఉన్నారు, పెద్దలు ఉన్నారులేండి, స్కేట్ చేసుకుంటూ రోడ్ల మీద తిరుగుతున్నారు చక్కగా. ఫ్రీడమ్ చెప్పాను కదా, మన ఇండియాలో మనం ఆల్మోస్ట్ ఒక సెవెన్ ఎయిట్ ఓ క్లాక్కి బయటకు వెళ్ళి ఒక్కరే తిరగాలి అన్నా కూడా టఫ్ అనిపిస్తుంది. ఇక్కడ ట్వెల్వ్ ఓ క్లాక్కి ఒంటరిగా తిరిగినా సరే ఇబ్బందే ఉండదనమాట, హ్యాపీగా తిరగచ్చు, అంత ఫ్రీడమ్ ఉంటుంది. అంటే మన దేశంలో మనం తిరగడానికి భయపడుతున్నాం కానీ పక్క కంట్రీకి వచ్చి మనం ఇంత చక్కగా హ్యాపీగా తిరగగలుగుతున్నాము. సో ఆ రెస్పెక్ట్ అనమాట. ఇక్కడ ఉన్న పబ్లిక్కి కూడా అదే రెస్పెక్ట్ ఉంటుంది కదా. మనకే ఇంత రెస్పెక్ట్ ఉంటే ఇంకా ఇక్కడ వాళ్ళకి వాళ్ళకి ఇంకెంత రెస్పెక్ట్ ఉండాలి. పిల్లలు చూడండి చాలా క్యూట్గా ఉన్నారు కదా, అందరూ హాయ్ చెప్తున్నారు స్ప్రేలు కొట్టుకుంటూ, బాగుంది. సోహార్ ఫోర్ట్ అనమాట. సోహార్ ఫోర్ట్, ఇక్కడ హాస్పిటల్స్, షాపింగ్ మాల్స్, కొన్ని బిల్డింగ్స్, వీళ్ళంతా కూడా మంచిగా ఫ్లాగ్ కలర్స్లో లైటింగ్ వేసేస్తారు. చూడడానికి బాగా అనిపిస్తుంది. నేను ఎక్కువైతే తీయలేదు, జస్ట్ ఇంటి దగ్గర మాత్రమే. ఫోర్ట్ కూడా మన ఇంటి దగ్గరే అండి. నెక్స్ట్ ఒక వీడియో తీస్తాను, లోపలికి వెళ్ళి వీడియో తీస్తాను, బాగుంటుంది చూడండి. ఏరియా మొత్తం కొంచెం ముందుకు వచ్చేసాను, ఫోర్ట్ ఏరియా అనమాట ఇది. మంచిగా అలా అలా తిరుగుతూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. చూడండి మళ్ళీ ఫైర్ వర్క్స్, అంటే అది జస్ట్ పబ్లిక్ కొంతవరకే, ఎక్కువ పర్మిషన్ అయితే ఉండదు ఇక్కడ నార్మల్లీ. ఈ రోజు మాత్రమే ఓన్లీ నేషనల్ డే రోజు మాత్రమే కొంచెం ఎగ్జామ్షన్ ఉంటుందన్నమాట. మంచిగా ఎంజాయ్ చేస్తారు. ఈ కార్ చూడండి, కార్లు అయితే అసలు పనికిరావేమో, మళ్ళీ అంతా వాష్ చేయించుకోవాల్సిందే వీళ్ళు. చూడండి స్ప్రేలు, ఈ స్ప్రే బాటిల్స్ అయితే సపరేట్గా అమ్ముతున్నారు మాల్స్లో, బండిల్స్ బండిల్స్ తీసుకెళ్ళిపోతున్నారు అనమాట. చూడండి అసలు ఆ అబ్బాయిని చూడండి ఎంతగా ఒక పెళ్లి కొడుకులా చేసేసారు. ఇలా ముసుగు వేసి తిప్పుతారు కదా, అలా అయిపోయింది స్ప్రే వల్ల. తీసుకుని తుడుచుకుంటూనే ఉన్నారు, కొట్టేశారు, మొహం నిండా కొట్టేశారు అతనికి. బాగా అనిపించింది. మేము కూడా కార్ అక్కడ వదిలేసి జస్ట్ అలా వాక్ చేసుకుంటూ ఆ రోడ్లో కొద్దిసేపు తిరిగామన్నమాట. మేము కూడా ఒమన్లో ఒమానీస్లా కలిసిపోయి అలా తిరుగుతూ ఎంజాయ్ చేసాం. వాళ్ళ ఎంజాయ్మెంట్ని మేము కూడా ఫీల్ అయ్యాము. చాలా బాగా అనిపించింది. బాగుంటుందండి కంట్రీ, చాలా బాగుంటుంది. ఒమన్ హిస్టరీ వీడియోస్ చూసారా మీరు? చూడకపోతే కనుక చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. చూస్తే మీకు కూడా ఒక రెస్పెక్ట్ అయితే వచ్చేస్తుంది కంట్రీ మీద, అంతా బాగుంటుంది. హిస్టరీ ఉంది, అలాగే ఒమన్లో లైఫ్ ఎలా ఉంటుంది, ఇవి కూడా పెట్టానన్నమాట. నెక్స్ట్ వీడియోస్లో కూడా ఇంకా నేను జాబ్ ఆపర్చునిటీస్ వీటి గురించి కూడా చెప్తాను, చూడండి, చాలా బాగుంటాయి వీడియోస్. చూడండి, నేను చెప్పాను కదా బిల్డింగ్స్కి ఇలా లైటింగ్ వేస్తారు అనేసి, జస్ట్ ఒక ఎగ్జాంపుల్ ఒక చిన్న బిల్డింగ్ చూపించాను. ఇలా వేస్తూ ఉంటారనమాట, జెండా కలర్స్లో వేసేస్తూ ఉంటారు. ఈ కార్ చాలా బాగుంది కదా, నాకైతే చాలా నచ్చింది, క్యూట్గా ఉంది. బ్యాక్ సైడ్ ఒక వీలే ఉంది దీనికి, మస్తు అనిపించింది. ఇంతకీ వీడియో ఎలా అనిపించింది? వీళ్ళ సెలబ్రేషన్స్, వీళ్ళ హ్యాపీనెస్ ఎలా అనిపించింది? నచ్చిందా? వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel KishTej Vlogs. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.